అంతకుముందు అయితే వాషింగ్ మిషన్లో ఎలకొచ్చిందని చెప్పేసి వీడియో అయితే పోస్ట్ చేశాను కదండి. అయితే ఆ ఎలకని అది తీసి నేను బయట వేస్తున్నప్పుడు అంతా రాముగాడు చూశాడు కదా, అదిగాక ఆ ఎలకను కూడా దగ్గరికి తీసుకెళ్ళి ఆ రాముకు చూపించాను కదా. ఇక అప్పటి నుంచి పెట్టాడండి అసలు. ఇంకా ఆ ఎలకని అంటే వాషింగ్ మిషన్లో ఎలకలు ఉంటాయి, ఆ ఎలకను పట్టుకొని మరి ఏ రోస్ట్ చేసుకుందాం అనుకుంటున్నాడో ఎలకల వేటలు పడ్డాడు అనమాట. అంతకుముందు బల్లుల్ని వేటాడేవాడు, ఇప్పుడు ఎలకలను కూడా వేటాడుతున్నాడు. అంటే వాషింగ్ మిషన్లో బల్లులు ఎలకలు ఉంటాయని చెప్పేసి వాడికి ఒక ఐడియా వచ్చేసింది. ఇంక రోజు వేట అనమాట. మాట్లాడితే వాషింగ్ మిషన్ ఎక్కి చూస్తాడు అందులో ఎలకలు ఉంటాయని. వాడి బాధ అసలు మామూలు బాధ కాదనమాట. ఎలక దొరికితే మరి దాన్ని ఏం చేసుకుంటాడో ఏమో, మీరే చూడండి.
చూడు ఉంది. ఏముందిరా వాషింగ్ మిషన్ ఏముంది? తొంగి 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 చూస్తున్నా. బల్లి కావాలా? బల్లి కావాలా నాయనా? బల్లి బల్లి కావాలా? బల్లి కావాలా? ఎలక కావాలా? ఏం చేసావు ఇప్పుడు? అన్ని ఏందిరా పని అన్నీ పడేస్తా ఉన్నావు? పరపిచ్చాడు అన్నాడు అన్నాడు. ఏం లేలేపా, బల్లులో పిల్లులు లేలేపా.
ఏం చూసారు ఇప్పుడు అక్కడ? ఏం చూసావు అన్ని కింద పడేస్తా ఉన్నావు? వాషింగ్ మిషన్లో ఏముందిరా? ఏముంది అక్కడ? దిగు, ఏం లేదు దిగు, బల్లులు లేవులే దిగు, బల్లులు ఎలకలు ఎత్తుక్కుంటున్నావులే, పట్టుకొని ఏం చేస్తావు? ఎలక ఫ్రై బల్లి ఫ్రై చేసుకుని తింటావా? చూడ దా, ఏం లేవులే, పోయినాయి తోలేసా.